దేశంలో వరుసగా రైల్వే ప్రమాదాలు జరుగుతున్నాయి. కొందరు వ్యక్తులు కావాలనే కుట్రలు చేస్తున్నారు. రైలు పట్టాలు తప్పేలా ప్లాన్ చేస్తున్నారు. రైల్వే ట్రాక్లపై రాళ్లు, రాడ్స్, సిమెంట్ దిమ్మలు పెడుతున్నారు. ఇప్పటికే ఇటీవల జరుగుతున్న రైల్వే ప్రమాదాలకు ప్రయాణికులు బెంబేలెత్తిపోతుంటే గుర్తు తెలియని వ్యక్తులు చేసే ఈ కుట్రలు మరింత భయం పుట్టిస్తున్నాయి. ఈ ఏడాది ఆగస్టు ఒకటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది రైలు ప్రమాద ఘటనలు నమోదయ్యాయి. రెండు రోజుల క్రితం యూపీలోని కాన్పూర్లో రైలు పట్టాలపై సిలిండర్ పెట్టి ట్రైన్ ట్రాక్ తప్పించేందుకు ప్రయత్నించిన ఘటన మరవక ముందే దుండగులు మరో కుట్రకి తెరలేపారు.
ये बनाओ खास। ये देखो ये कैसा गाड़ के रखा, ये देखो
ఈసారి రాజస్థాన్లో రైలు ప్రమాదానికి ప్లాన్ చేశారు.
ये कैसा गाड़ा हुआ है देखो।
అజ్మీర్ వద్ద రైలు ప్రమాదం జరిగేలా కుట్ర పన్నారు గుర్తు తెలియని వ్యక్తులు. రైల్వే ట్రాక్ పై భారీ సిమెంట్ దిమ్మను పెట్టారు. దీంతో ఓ రైలు సిమెంట్ దిమ్మను ఢీకొట్టింది. రైలు ఇంజిన్ తో పాటు ట్రాక్ కొంత భాగం దెబ్బతింది. లోకో పైలట్ సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు రైల్వే శాఖ అధికారులు. రైలు ఢీకొట్టిన ప్రదేశంలో సిమెంట్ దిమ్మ విరిగిన భాగాలను ఆర్పీఎఫ్ సిబ్బంది గుర్తించారు.
इधर इधर ये ये बनाओ, ये बनाओ, ये बनाओ खास।
ట్రాక్ కి కొంత దూరంలో మరో సిమెంట్ దిమ్మను కూడా గుర్తించారు.
ये देखो ये कैसा गाड़ के रखा, ये देखो।
అయితే రెండు రోజుల క్రితమే యూపీలోని కాన్పూర్లోనూ ఇదే తరహా కుట్ర జరిగింది. కాన్పూర్లో కాలింది ఎక్స్ప్రెస్ కి పెను ప్రమాదం తప్పింది. శివరాజ్పూర్ దగ్గర రైల్వే ట్రాక్ పై గ్యాస్ సిలిండర్స్ ను పెట్టి భారీ ప్రమాదానికి ప్లాన్ చేశారు.
कड़ी से पता लग जाए कंपनी कौन सी है।
సిలిండర్ ను ఢీకొట్టి వెళ్లింది ట్రైన్. అయితే ఆ సిలిండర్ పేలకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది.
इंडियन का।
సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు పట్టాల సమీపంలో గ్యాస్ సిలిండర్ తో పాటు పెట్రోల్ బాటిల్ ని, అగ్గిపెట్టెను స్వాధీనం చేసుకున్నారు. రైలును పట్టాలు తప్పించే కుట్రతోనే గుర్తు తెలియని వ్యక్తులు కావాలనే ట్రాక్ పై సిలిండర్ను పెట్టినట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు. పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మరోవైపు గతేడాది అక్టోబర్ ట్వంటీ థర్డ్న కూడా రైలు పట్టాలు తప్పేందుకు కుట్ర పన్నారు గుర్తు తెలియని వ్యక్తులు. ఉదయ్పూర్ జైపూర్ రూట్ లో వందే భారత్ వెళ్లే సమయంలో ట్రాక్ పై రాళ్లు, రాడ్లు ఉంచారు గుర్తు తెలియని వ్యక్తులు.
कड़ी से पता लग जाए कंपनी कौन सी है।
ముందుగానే గుర్తించడంతో పెను ప్రమాదం తప్పింది.
इंडियन का।
ఇక ఆగస్టు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇలాంటివి పద్దెనిమిది ఘటనలు జరిగాయని చెప్తున్నారు అధికారులు. తెలంగాణలోనూ ఫరూఖాబాద్ వెళ్లే రూట్ లో రైల్వే ట్రాక్ పై ఐరన్ రాడ్ పెట్టినట్లు తెలిపారు. రైళ్లను పట్టాలు తప్పించేందుకు చేస్తున్న ఘటనలపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధికారులు. ఉగ్ర కుట్ర కోణంలో విచారణ చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు.
कड़ी से पता लग जाए कंपनी कौन सी है। इंडियन का।
ये आगे नीचे भी है।
नीचे वाले
अरे ये देखो, ये तो ये रखा हुआ है, ये बनाओ, ये खास बनाओ।
రైల్వే ట్రాక్స్ ని పోలీసులు పరిశీలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. దేశంలో వరుసగా రైల్వే ప్రమాదాలు జరుగుతూ వస్తున్నాయి.
हटा दिए।
కొందరు వ్యక్తులు కావాలనే కుట్రలు చేస్తున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు.
इधर इधर ये ये बनाओ, ये बनाओ, ये बनाओ खास। ये देखो ये कैसा गाड़ के रखा है, ये देखो।
ये किलोमीटर।
ये भी है।